ఎవరైతే jee advanced రాస్తున్నారో ఈ మోడల్ పేపర్ ఒకసారి చూడటం వల్ల ఒక ఐడియా ఏమొస్తుందంటే ఈ రకంగా పేపర్ ఉండొచ్చు అని ఒక గైడెన్స్ కోసం వాళ్ళు రిలీజ్ చేశారు. అంటే అలాగే ఉండాలని ఏం లేదు, అదే మోడల్లో ఉండాలని ఏం లేదు. అయితే వాళ్ళు దాంట్లో క్లియర్గా చెప్పవలసిన పాయింట్ ఏంటంటే, క్వశ్చన్ పేపర్లో కొన్ని విపరీతంగా కష్టమైన క్వశ్చన్లు కొన్ని ఉంటాయి, కొన్ని చాలా సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు కనుక పేపర్లో చూస్తే మొత్తం టోటల్ 18 క్వశ్చన్లు ఇచ్చాడు వాడు. మొదటి క్వశ్చన్ నుంచి మొదలుపెట్టుకుని లాస్ట్ క్వశ్చన్ వరకు వెళ్తే మొదటి క్వశ్చన్ సింపుల్గా ఇచ్చాడు, చివరి క్వశ్చన్ చాలా సింపుల్గా ఇచ్చాడు. రెండో క్వశ్చన్ నుంచి మొదలుపెట్టుకుంటూ వెళ్తే ఒక 9th వరకు, ఒక 8th question వరకు చాలా కష్టమైన లెక్కలు దాంట్లో ఇచ్చాడు. అంటే జనరల్గా పిల్లలకి ఏమవుతుందంటే మొదటి క్వశ్చన్ కూడా వాడు టఫ్గా ఇచ్చి ఉంటే ఫ్రస్ట్రేషను, ఈ క్వశ్చన్స్ అన్నీ ఇట్లాగే ఉంటాయేమో అని అనుకోవటం. సో ఆ పాయింట్ క్లారిఫై చేయడానికి కోసం నా పేపర్ ఇచ్చినట్టుగా ఉంది. పేపర్లో ఉన్న కష్టమైన క్వశ్చన్స్ అన్నీ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయకుండా సింపుల్ క్వశ్చన్స్ కనుక వెతుక్కుంటే మీకు సెలెక్షన్కి కావాల్సిన మార్కులు వస్తాయి అని చాలా క్లియర్గా మెసేజ్ ఆ పేపర్లో ఉంది. అంటే ఎలాంటి పిల్లడైనా కూడా మామూలుగా యావరేజ్ పిల్లడైనా కనుక చూసుకుంటే ఒక 20 మార్కులు తెచ్చుకోవటం అనేది ఈజీ. 60కి ఒక 20 మార్కులు, ఒక 25 మార్కులు తెచ్చుకుంటే వాడికి ఎక్కడో ఒక సెలెక్షన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ పాయింట్ క్లియర్ చేయడానికి కోసం అని చెప్పని ఆ పేపర్ విడుదల చేసినట్టుగా అనిపించింది నాకైతే. ఏవైతే చాలా కష్టంగా ఉంటాయో వాటిని వదిలేయండి బాబు, ఏవైతే సింపుల్గా ఉంటాయో ఆ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి, వాటిని చేయండి. సో ఆ పేపర్ మొత్తం డిస్కస్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఈ విషయం అందరికీ తెలిస్తే బాగుంటుంది. ఎక్కడైనా డిఫికల్టీ కనుక బాగా ఉంటే ఆ క్వశ్చన్ వదిలిపెట్టండి, సింపుల్గా ఉన్న క్వశ్చన్ అయితే లాస్ట్ క్వశ్చన్ చాలా సింపుల్ క్వశ్చన్. మొదటి క్వశ్చన్ కొద్దిగా సింపుల్గా ఉంది, తర్వాత రెండో క్వశ్చన్ నుంచి డిఫికల్ట్గానే ఉన్నాయి క్వశ్చన్స్. ఆ డిఫికల్ట్ క్వశ్చన్స్ వదిలేసుకుంటూ సింపుల్ క్వశ్చన్స్ని కనుక అటెంప్ట్ చేసుకుంటే వాళ్ళకు ఒక 60కి ఒక 35 నుంచి 40 మార్కులు రావడానికి మంచి పిల్లలకు అవకాశం ఉంది. ఆ పేపర్ ఆ విధంగా స్పెసిఫై చేస్తుంది.